దేవుని గురించినటువంటి సందిగ్ధం ఈరోజు మన దేశంలోనూ ప్రపంచంలోనూ ఉంది. అందుకని చాలామంది నేనే దేవుణ్ణి అని చెప్పుకుంటున్నారు, లేక నేను దేవుణ్ణి చూపిస్తానని చెప్పుకుంటున్నారు. కొంతమందికి మనిషే దేవుడు, కొంతమందికి ఇతర జీవులు దేవుళ్ళు, కొంతమందికి రెండు జీవుల్ని కలిపితే దేవుళ్ళు. అందుకనే మనిషిని అహం బ్రహ్మస్మి అన్నారు.
మీరు అవతార పురుషులు బాబాజీ గారా?
అవును.
మీకు రెండు వేల సంవత్సరాల వయసని, యేసుక్రీస్తు మీతో హిమాలయాల్లో ఉన్నారని, ఆదిశంకరాచార్యుల వారికి మీరు క్రియాకుండల్ని ఉపదేశించారని, కబీర్దాస్కి గురువని మీ గురించి మామయ్య చెప్తూ ఉంటారు. ఇదంతా నిజమా?
అవును.
అయితే మీరు దేవుడు.
భగవంతుని సృష్టిలో సర్వము సర్వులు దైవస్వరూపాలే.
ఈ సమస్తం దేవుడే, అందరూ దేవుళ్లే. మరి నేను దేవుణ్ణా?
నేను దేవుడునని నాకు తెలుసు, నువ్వు దేవుడు అని నీకు తెలియదు.
తెలుసుకోవాలంటే?
తనువు నేను కాదు, మనసు నేను కాదు అన్న సత్యాన్ని గ్రహించి ఆశను భయమును త్యజించిన నాడు నువ్వు దేవుడు అని నీకు తెలుస్తుంది.
నాకు ఆశ లేదు, భయం లేదు. నే దేవుణ్ణని నాకు తెలియలేదే.
కానీ మనిషిని దేవుణ్ణి చేసినటువంటి ఈ ఫిలాసఫీ ఈరోజు సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలకు జవాబు చెప్పలేదు. ఒక సత్యం పరీక్షకు నిలబడాలి. అహం బ్రహ్మస్మి అన్న స్టేట్మెంట్ సత్యమైతే, అంటే మనిషే దేవుడు అన్న స్టేట్మెంట్ సత్యమైతే ఈ ప్రశ్నలకు జవాబు దొరకాలి, చెప్పాలి. దేవుడికి మతి మరుపు ఉంటుందా? మీరు చెప్పాలి. దేవుడికి మతి మరుపు ఉంటే ఆయన దేవుడు అవుతాడా? మనం నిన్న చూసాం, దేవుడు జ్ఞానంలో ఉన్నతుడు, అనంతుడు. సర్వజ్ఞానం అనంత జ్ఞానం ఉన్నవాడికి మతి మరుపు ఎక్కడుంటుంది? దేవుడు, నువ్వు దేవుడట, నేను దేవుడట, కానీ మనం దేవుడమని మర్చిపోయామట. ధ్యానం చేస్తే, యోగా చేస్తే మనలో ఉన్న దేవుణ్ణి మనమే తెలుసుకుంటామట. అదేమిటి? దేవుడు తాను మర్చిపోతాడా తాను దేవుణ్ణి అన్న సంగతి? ఇంకో గురువుగారు వచ్చి నాకు చెప్పాలా నేను దేవుణ్ణి అన్న సంగతి? అంటే ఆయన ఎవరు మరి? ఆయన దేవుడి కంటే గొప్పవాడా? ఈ ప్రపంచంలో దేవుడి కంటే గొప్పవాడు, ఈ విశ్వంలో దేవుడి కంటే గొప్పవాడు ఉంటాడా? ఉంటే ఆయనే దేవుడు అనొచ్చుగా, ఈయన ఎందుకు అండం?
దేవుడంటేనే అందరికంటే ఉన్నతుడు. అది దేవుడి డెఫినేషన్. ఏ మతం అడిగినా చెప్తుంది. దేవుడికే తాను దేవుణ్ణని మర్చిపోతే గుర్తు చేసేటువంటి గురువు ఆయన ఎవరు మరి? నేను కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తే నేను దేవుణ్ణని తెలుసుకుంటానా? ఎంత అసంబద్ధమైన ఐడియా ఇది. రెండో ప్రశ్న, అహం బ్రహ్మస్మి అన్నది సత్యమైతే, అంటే మనిషే దేవుడు అన్నది సత్యమైతే, ఈరోజు నేరాలు ఘోరాలకు కారణం ఎవరు? చంపుతున్నదెవరు? రేప్ చేస్తున్నదెవరు? దోచుకుంటున్నదెవరు? నల్లధనాన్ని కూడబెట్టుకుంటున్నదెవరు? మోసం చేస్తున్నదెవరు? అబద్ధాలు ఆడుతున్నదెవరు? భార్యకు తెలియకుండా సెటప్పులు పెట్టేదెవరు? కూతురిని కూడా చూడకుండా అత్యాచారం చేసే తండ్రులెవరు? ప్రియుడి కోసం కన్న బిడ్డల్నే రాచి రంపాన పెట్టే తల్లులెవరు? పేపర్లో చదవట్లేదా? వీళ్ళంతా దేవుళ్ళేనా? అహం బ్రహ్మస్మి అనేవాళ్ళు జవాబు చెప్పాల్సినటువంటి విషయాలు ఇవి. నడి రోడ్డు మీద నరికేస్తున్నారే వాళ్ళెవరు? అప్పుడప్పుడు మన కాలు ఎవరికైనా తగిలితే దేవుడికి కాలు తగిలిందని లెంపలేసుకుంటాం కదా. దేవుడి కాలు దేవుడికి తగిలితే సారీ ఎవరికి చెప్తున్నావు? అప్పుడప్పుడు నీ కాలు నీకే తగిలి తట్టుకొని పడతావు, ఎవరికి సారీ చెప్తావు? ఆయన దేవుడే, నేను దేవుడే, ఇద్దరూ దేవుళ్ళు అయినప్పుడు ఎవరు ఎవరికి సారీ చెప్పాలి? దేవుడి కాలు దేవుడికి తగిలితే తప్పే ఉంది, మరి సారీ ఎందుకు చెప్పాలి? అంటే చెప్పినోడు మనిషి, చెప్పించుకున్నోడు దేవుడా? ఎవరు దేవుడు? మనం చేసే ప్రతి పనిలో ఈ డైలమా కనపడుతుంది. భగవంతుని గురించిన డైలమా ఈరోజు మన దేశంలో ఉంది. అన్ని ప్రశ్నల కంటే సర్వోత్తమమైన ప్రశ్న, కీలకమైన ప్రశ్న దేవుడెవరు అన్న ప్రశ్న. దేవుని గురించిన సందిగ్ధం మిగిలిన మిగిలిన విషయాల్లోని సందిగ్ధానికి, కన్ఫ్యూజన్కి, డైలమాకి దారితీస్తుంది. ఈరోజు అనేకమైన విషయాలు మనం కన్ఫ్యూజ్ అవడానికి కారణం ఏమిటి?
సైన్స్ వచ్చింది. సైన్స్ వచ్చిన తర్వాత దేవుణ్ణి సీన్లోంచి తీసివేసింది. మనకి టీవీ నైన్లో మాట్లాడుతూ ఉంటారు చాలాసార్లు నాస్తికులు, గోగినేని లాంటి వాళ్ళు. దేవుడు లేడని కొంతమంది, ఉన్నాడని కొంతమంది. ఏమిటి ఈ డైలమా? మీరు ఈరోజు పేపర్ చదివి ఉంటారు. మీరు ఈరోజు పేపర్లో ఒక ప్రత్యేకమైన ఆర్టికల్ వచ్చింది రోబో గురించి. చదివారా? ఒక లేడీ రోబో మాట్లాడింది మానవులను ఉద్దేశించి హైదరాబాద్లో. దాన్ని పతాక శీర్షికన వేశారు ఈనాడు, సాక్షి తదితర న్యూస్ పేపర్స్. రోబో చాలా విషయాలు చెప్పింది మానవులకి. చిన్న ప్రశ్న, అంత అందమైన, అంత తెలివి కలిగిన, అంత సునిశితమైన మాటలు మాట్లాడగలిగిన ఆ రోబో గురించి రాస్తూ అరవై రెండు హావభావాల్ని మార్చగలదట ఆ రోబో. అరవై రెండు హావభావాల్ని, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ని. ఆ రోబో తనంతట తానే ఉనికిలోకి వచ్చిందా? ఎవరైనా తయారు చేశారా? ఎవరైనా ఇట్టేగా చెప్తారు మనిషి చేసుకున్నాడు రోబోని అని. హ్యూమనైడ్ రోబో అది. అంటే మనిషికి ప్రతీకగా చేసినటువంటి ఒక రోబో. మరి అంత అద్భుతమైన రోబో తయారు చేయడానికి ఓ తెలివి కలిగిన మనిషి కావాలి. మరి మనిషి అంతటి వాడిని తయారు చేయడానికి దేవుడు అక్కర్లేదా? నాస్తికులు ఎక్కడున్నారు? వాళ్ళ బుర్రలు ఎక్కడున్నాయి? ఒకవేళ రోబో కానీ గాలివాన్లో పుట్టుంటే, సునామీలో పుట్టుంటే, భూకంపంలో పుట్టుంటే, తనంతట తానే ఉనికిలోకి వచ్చుంటే నేను కూడా నాస్తికుడిని అయిపోతాను. ఎందుకంటే మనిషి కూడా తనంతట తానే ఉనికిలోకి రావడానికి అవకాశం ఉంది. మనిషి కంటే ఎంతో చిన్నదైన రోబో. ఇద్దరు రోబోలకి పెళ్లి చేయమనండి, పిల్లలు పుడతారేమో చూద్దాం. అంత సీన్ లేదు. మనిషి అంత సీన్ రోబోకి ఈరోజు ఉందా? లేదు. సృష్టికర్త ఎప్పుడు సృష్టము కంటే గొప్పవాడు. మనిషి ఎప్పుడు రోబో కంటే గొప్పవాడు. రోబోని సృష్టించడానికి మనిషి అంత మేధావి కావాలంటే మనిషిని సృష్టించడానికి ఇంకెంత పెద్ద మేధావి కావాలి? ఆయన మనిషి కంటే ఇంకెంత పెద్ద మేధావి, గొప్పవాడై ఉండాలి. నాస్తికులు కాస్త ఇంగిత జ్ఞానం ఉపయోగిస్తే వాళ్ళకి అర్థమైపోతుంది కదా దేవుడున్నాడని.
ఈరోజు దేవుని గురించిన డైలమా క్లాస్ రూమ్లో ఉంది, కాలేజీలో ఉంది, క్యాంపస్లో ఉంది, రచ్చబండ దగ్గర ఉంది, దేవాలయం దగ్గర ఉంది, ఎక్కడ చూసినా ఉంది. అందుకనే దేవుణ్ణి తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యమైన విషయం. నేను నిన్న చెప్పినట్టుగా దేవుడే దేవుణ్ణి పరిచయం చేసుకోగలడు, ఇంకెవరూ చెప్పలేరు. మీకు ఈ పాత సినిమా పాట గుర్తుండి ఉంటుంది. గోదావరి జిల్లా ఇది, మీ జిల్లాకు సంబంధించిన పాటే. గోదావరి గట్టుంది, గట్టు మీద చెట్టు ఉంది, చెట్టు మీద పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది? ప్రశ్న మాత్రమే వేశాడు కవి, జవాబేది? మీరు చెప్తారా గోదావరి గట్టు మీద ఉన్న చెట్టు మీద ఉన్న పిట్ట మీద ఉన్న మన పిట్టలో ఉన్న మనసేంటో? గోదావరి వాసులు గోదావరి గట్టునున్న చెట్టు మీద ఉన్న పిట్ట మనసులో ఏముందో చెప్పలేని మనం భగవంతుణ్ణి మనంతట మనం ఎలా తెలుసుకోగలం? ఆఫ్టర్ ఆల్ పిట్ట మనసు తెలుసుకోలేని నువ్వు భగవంతుణ్ణి ఏం తెలుసుకోగలవు? అసాధ్యం. అందుకనే భగవంతుడు దిగి వచ్చి పరిచయం చేసుకోవాలి. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన మొదటి పని భగవంతుణ్ణి పరిచయం చేయడం. ఎవడునూ ఎప్పుడునూ దేవుని చూచి ఉండలేదు, కానీ కానీ దేవుని కుమారుడైన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తే ఆయన్ని చూపించాడని బైబిల్లోని రెండవ భాగంలోని కొత్త నిబంధనలోని నాలుగవ పుస్తకమైన యోహాను సువార్తలో మొదటి పేజీలోనే ఉంది. ఆయన చెప్పాడు, నేను లోకానికి వెలుగుని, లోకానికి వెలుగును విరజిమ్మడానికి వచ్చాడు. వెలుగు జ్ఞానానికి గుర్తు. అందుకనే దేవుణ్ణి పరిచయం చేస్తానని చెప్పిన గురువు గారికి ఆ పేరు వచ్చింది. గురు అంటే సంస్కృతంలో వెలుగునిచ్చేవాడు, భగవంతుని గురించిన వెలుగునిచ్చేవాడు, చీకటిని చంపువాడు. గుహ్ అంటే చీకటి, రుహ్ అంటే చంపడం. చీకటిని చంపి అంటే అజ్ఞానాన్ని పారద్రోలి విజ్ఞాన వెలుగులు విరచిమ్మేవాడు గురువు. యేసుక్రీస్తు వారు అన్నారు శిష్యుల్ని పిలిచి, గురువులని పిలవబడకండి, నేనొక్కడినే గురువుని.